హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, డే టూ అద్భుతంగా ముగిసింది. సో ఇండియాకి ఈరోజు యావరేజ్గా గడిచింది డే అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఇటు బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, క్యాచింగ్ ఎఫిషియన్సీ కానీ, బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఏదో వచ్చి రానంత పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది కాబట్టి యావరేజ్గా గడిచిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి అని మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు రోహిత్ శర్మ రిటైర్మెంట్ గురించి చాలా ఊహాగానాలు వ్యక్తమయ్యాయి కదా. సో వాటన్నిటికీ ఆన్సర్స్ అయితే వచ్చేసాయి. రోహిత్ శర్మ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, నేనేం రిటైర్మెంట్ తీసుకోవాలనుకోవట్లేదు, కాకపోతే ఫామ్ లేదు కాబట్టి నా అంతటా నేనే తప్పుకున్నాను, కానీ డ్రెస్సింగ్ రూమ్లో ఎలాంటి విభేదాలు అయితే జరగలేదు, నేనైతే ఎలాంటి రిటైర్మెంట్ కూడా ప్రకటించట్లేదు అని కూడా చెప్పాడు. అండ్ ఇంకొకటి, నిన్న వన్ డే కెప్టెన్సీ గురించి కూడా రిపోర్ట్స్ వచ్చాయి కదా. సో ఆ రిపోర్ట్స్కి కూడా ఆన్సర్ వచ్చేసినట్టే.
ఇక్కడ తాళం పెడతాం.
హార్దిక్ పాండ్యా కాకుండా రోహిత్ శర్మనే వన్ డే కెప్టెన్గా కొనసాగుతాడని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score nine వద్ద ప్రారంభించిన ఆస్ట్రేలియాకి సో స్టార్టింగ్లో అంటే టూ రన్స్ వేసి బుమ్రా మంచి వికెట్ అయితే ఆరంభాన్ని అందించాడు. లబుషన్ని అవుట్ చేశాడు. టూ రన్స్ వేసి అవుట్ అయిన సమయానికి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఆర్ టూ వికెట్స్ ఉన్నాయి. తర్వాత శామ్ కాన్స్టాస్ని మొహమ్మద్ సిరాజ్ అద్భుతంగా బోల్తా కొట్టించడం అయితే జరిగింది. ట్వంటీ వన్ రన్స్ వేసి ఎప్పుడైతే తను అవుట్ అయ్యాడో twenty nine for the loss of four wickets దగ్గర నుంచి స్టీవ్ స్మిత్ అండ్ వెబ్స్టర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. సిక్స్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈరోజు ట్రావిస్ హెడ్ కూడా విఫలమయ్యాడు అని చెప్పుకోవచ్చు. న్యూ బాల్ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ పూర్ ఫామ్ అయితే కంటిన్యూ అవుతూ వస్తుంది. సో ఇద్దరి మధ్య partnership sixty seven runs partnership బలపడ్డ తర్వాత లంచ్కి ముందు ఒక రెండు ఓవర్లు ఉన్నాయి అనుకుంటున్న టైంలో అప్పటి వరకు ప్రసిద్ధ్ కృష్ణ కానీ మొహమ్మద్ సిరాజ్ కానీ రన్స్ లీక్ చేస్తున్నారు. ఒక ఎయిట్ మినిట్స్ పాటు బుమ్రా బయటకు వెళ్ళాడు. విరాట్ కోహ్లీ స్టాండింగ్ క్యాప్టెన్సీ చేయడం అయితే జరిగింది. సో చేంజెస్ అద్భుతంగా చేశాడు కాబట్టి ఆక సారీ ప్రసిద్ధ్ కృష్ణకి బాల్ ఇచ్చాడు. స్టీవ్ స్మిత్ని పెవిలియన్కి పంపడం జరిగింది. సో థర్టీ త్రీ రన్స్ వేసి తను అవుట్ అయిన సమయానికి దగ్గర దగ్గర ninety six for the loss of five wickets దగ్గర నుంచి టీ బ్రేక్ ముగిసే సమయానికి క్లోజ్ టు వన్ ట్వెల్వ్ అలా ఉండింది. సో తర్వాత వికెట్ల పతనం స్టార్ట్ అవుతూ వచ్చింది. అందరూ వెళ్తున్నారు కానీ అలెక్స్ క్యారీ అండ్ వెబ్స్టర్ మధ్య కూడా పార్ట్నర్షిప్ వచ్చింది. Alex Carey just twenty ఆరు రన్స్ అయితే చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే వెబ్స్టర్ అవుట్ అయ్యాడో బ్యాక్ టు బ్యాక్ వికెట్లో పడటం అయితే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే బుమ్రా హాస్పిటల్ పాలయ్యాడో ఫోర్ రన్స్కే త్రీ వికెట్స్ పడ్డాయి. నితీష్ కుమార్ రెడ్డి టూ వికెట్స్ తీసుకోగా ఆ పేస్లోనే చెప్తున్నాను, Nitish Kumar Reddy back to back ఓవర్స్లో two wickets తీసుకుంటే ఈ మొహమ్మద్ సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ కూడా వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా బుమ్రాకి రెండు, ప్రసిద్ధ్ కృష్ణకి రెండు, మొహమ్మద్ సిరాజ్కి మూడు అండ్ ప్రస్ ప్రసిద్ధ్ కృష్ణకి మూడు వికెట్లు అయితే రావడం జరిగింది. సో మొత్తంగా నితీష్ కుమార్ రెడ్డి కూడా లాంగ్ స్పెల్ ఇచ్చారు కాబట్టి తనకి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. సో మొత్తంగా ఫోర్ రన్స్ అయితే లీడ్ సంపాదించగలిగింది team India. Four runs lead సంపాదించిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది టీమిండియా ఓపెనర్స్ నుంచి. యశస్వి జైస్వాల్ అండ్ కేఎల్ రాహుల్ మంచి స్టార్ట్ ఇస్తున్న టైంలో కేఎల్ రాహుల్ థర్టీన్ రన్స్ చేసి అవుట్ అయ్యే అవుట్ అయిన తర్వాత ఫార్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్తున్నారు. యశస్వి జైస్వాల్ ఎప్పుడైతే ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడో విరాట్ కోహ్లీ మరొకసారి పూర్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. Out side the out stump డెలివరీని వెంటాడి వేటాడి అవుట్ అవడం అయితే జరిగింది. ఎంటైర్ సిరీస్లో ఏదైతే మిస్టేక్ చేసిండో అదే పునరావృతం చేస్తూ వస్తున్నాడు. సో తరువాత జడేజా అండ్ రిషబ్ పంత్ మధ్య పార్ట్నర్షిప్ మరొకసారి welcome చేసింది ఆస్ట్రేలియా వాళ్ళకి. ఫార్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు ఇద్దరు కలిసి. ముఖ్యంగా రిషబ్ పంత్ రావడం రావడంతోనే సిక్స్తోనే స్టార్ట్ చేశాడు.
ముఖ్యంగా మిచెల్ స్టార్క్ బౌలింగ్లో సిక్సర్ల మీద సిక్సర్లు కొట్టడం జరిగింది. అండ్ స్కాట్ బోలాండ్ వాళ్లకు మెయిన్ బౌలర్, అటాక్ బౌలర్, ఆయనను కూడా కొంత ప్రెషర్లోకి అయితే నెట్టాడు. కానీ ప్లాన్ అద్భుతంగా చేయడం ద్వారా ప్యాట్ కమిన్స్కి వికెట్ అయితే సమర్పించుకోక తప్పలేదు. So Rishabh Pant sixty one runs వేసి అవుట్ అయిన తర్వాత ఇప్పుడైతే జడేజా అండ్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరైతే క్రీజ్లో ఉన్నారు. నితీష్ కుమార్ రెడ్డి మరొకసారి పూర్ ఫామ్, ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఇప్పుడైతే జడేజా ఎయిట్ రన్స్తో ఉండగా వాషింగ్టన్ సుందర్ మాత్రం సిక్స్ రన్స్తో క్రీజ్లో అయితే ఉండడం జరిగింది. సో మొత్తంగా one hundred and forty one runs for the loss of six వికెట్స్గా ఉంటే, ఇంకా ఇప్పుడైతే lead present one forty five ఉంది. సో మినిమం టు మినిమం వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ రేపంతా కొనసాగితే, అంటే రేపు ఫస్ట్ సెషన్ మొత్తం కొనసాగితే క్లోజ్ టు టూ హండ్రెడ్ వచ్చినా will be happy. ఎందుకంటే సెకండ్ సెషన్ అంటే సెకండ్ ఇన్నింగ్స్ ఆస్ట్రేలియాకి ఆ బ్యాటింగ్ కండిషన్స్కి కొంచెం డిఫికల్ట్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే హెవీ రోలర్ హెవీ రోలర్ ఎప్పుడైతే యూస్ చేసినా కానీ క్రాక్స్ ఓపెన్ అయ్యాయి ఆల్రెడీ. ఇక స్పిన్నర్స్ కూడా ప్లేలోకి వచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా కనబడే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక వీళ్ళ సైడ్ నుంచి బొలాన్ మరొకసారి రెచ్చిపోయాడు. Four runs sorry four wickets తీసుకోవడం జరిగింది నైన్టీన్ రన్స్ ఇచ్చి. తర్వాత వెబ్స్టర్ అండ్ ప్యాట్ కమిన్స్ ఇద్దరు తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ సిక్స్టీన్ ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.